ఉంది సార్. ముఖ్యమైన కోరిక పిల్లలకి అంగన్వాడీ
ఎందుకు వచ్చాడు? ఏం పని? ఏం పని?
చౌదరి గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మరియు దర్శకుంట రామారావు గారు వార్డు నెంబరు స్టేజ్ మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. పిలవంగానే ఎప్పుడైనా మన అరుంధతి
ఎమ్మెల్యే గారు మన మధ్యకు వచ్చారు. ఈ సమయంలో వారిని ఆశీర్వదించినట్లుగాను ఈ యొక్క సెమీ క్రిస్మస్ కు నీ పాదముల కొందనాలు స్తోత్రాలు ప్రభువా. దేవా, నీ కృపతో నింపండి తండ్రి. దేవా.
ఈ 1924 కార్యక్రమానికి మనం పిలవంగానే ఒప్పుకొని ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఆయన ఈ ప్రోగ్రాంకి రావటం మా అందరికి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ సార్కి చెప్పాల్సిన కొన్ని సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలకు దారి ఈ స్కూల్కి సార్ ఇదే ఈ 10 అడుగులు, 10 అడుగులు సార్. మేము 5 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. దాన్ని మీరు కొంచెం శ్రద్ధతో మనసు పెట్టి దాన్ని పూర్తి చేయాల్సిందిగా మేము అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు మొత్తం వేడుకుంటున్నాం సార్.
మహిళల తల్లులకి, అందరికి పెద్దలకి, అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలా 4-5 రోజుల నుంచి ఊళ్ళో లేను. ఇవాళేమో పొద్దున్న నుంచి కంటిన్యూగా ప్రోగ్రామ్స్, జనము, అందువల్ల బాగా లేట్ అయింది. ఎప్పుడు కూడా మీరు అరుంధతి కాలనీలో నేను 4-5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మీ సెమీ క్రిస్మస్కి వస్తున్నాను, మీ అందరినీ కలుసుకుంటున్నా, కాసేపు మీతో గడిపేసి వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఏమనుకోవద్దు, ఈ కార్యక్రమాల వల్ల కొంత లేట్ అయిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ కాలనీ అంటే మనకెంతో అభిమానం, ఇష్టం కూడా. ఇప్పుడు కాదు, నేను ప్రతిసారి వచ్చినప్పుడు కూడా నేను చెప్తానే ఉంటా.
ఎందుకంటే నేను పోయినసారి వచ్చి ఉన్నప్పుడు కూడా మనం అన్నీ కూడా ఈ కాలనీలో మన తెలుగుదేశం 14, 19లోనే అన్నీ కూడా పనులు కూడా ఏదైతే ఉన్నాయో కార్యక్రమాలు ఆ రోజు చేశాం మనం. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీనే కనిపెట్టుకొని ఉన్నారు. మనం అంటే ఒక గౌరవం మీద మీరు ఏం చెప్పినా కూడా, ఏ పనులు ఉన్నా ఏం చెప్పినా కూడా అవన్నీ కూడా మనం కూడా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మీరు 3 సార్లు మన వార్డు మెంబర్గా నవాబ్ని 3 సార్లు కంటిన్యూగా గెలిపించారు. మొన్న కూడా 250 ఈ వార్డు తీసుకొచ్చారు. నేను పోయినసారి కూడా చెప్పాను, ఎందుకంటే మనం ఎక్కడైతే కలిసిమెలిసి ఉంటారో అక్కడే అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడైతే గొడవలు లేకుండా అందరూ కూడా అభివృద్ధిని కోరుకుంటారో అక్కడే కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మీరు అందరూ కూడా కలిసి గ్రూపులు లేకుండా గొడవలు లేకుండా మీరు అందరూ కూడా కలిసి ఉన్నారు కాబట్టి ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా మన కాలేజీలో మనం చేసుకోగలిగామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైతే మన వార్డు మెంబర్ గారు చెప్పారో మనకు 3 అంశాలు చెప్పారు. ఒకటి, ఆ రోజు మీరంతా కూడా పేదవాళ్ళు, కళ్యాణ మండపాలలో బయట చేసుకుంటే చాలా ఖర్చు అవుతుందని ఆ రోజు కమ్యూనిటీ హాల్ పెట్టాం. చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకొని చిన్న పెళ్లి చేసుకోవాలన్నా ఏదైనా కూడా ప్రభుత్వంతో క్రమంగా లోపల వర్షం పడ్డా ఏది ఇబ్బంది లేకుండా ఉండడానికి కమ్యూనిటీ హాల్ కట్టాం. దాని అది ఖచ్చితంగా ఎంత తొందరగా అయితే అంత తొందరగా కమ్యూనిటీ హాల్ కూడా కంప్లీట్ కూడా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. రెండవది వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి దారి ఇవ్వట్లేదు, ఇబ్బంది ఉందని చెప్పేసి చెప్పారు. నేనే రేపు 2 రోజుల్లో ఈ క్రిస్మస్ అయిన తర్వాత ఎంఆర్ఓని పంపిస్తాను. ఇక్కడ ఉండే విఆర్ఓ వీళ్ళు వచ్చేసి చూసుకొని మనకి ఫీజిబిలిటీ ఏ పక్క నుంచి వస్తుందో, ప్రైవేట్ ల్యాండ్ ఉంటే ప్రైవేట్ ల్యాండ్ అవసరం అయితే కొంటాం, లేకపోతే ప్రభుత్వం అయితే ఇమీడియట్గా దానికి ఏర్పాటు చేసి మనందరూ కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళే విధంగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు మనం వచ్చేసి ఇంకోటి అంగన్వాడీ బిల్డింగ్ లేదని చెప్పారు. దాన్ని కూడా మనం ప్రపోజల్స్ మనకి సైట్ ఎక్కడ ఉందో చూడాలి, అది చూసి చేస్తాను. ఏదైనా కూడా ఈ కాలనీకి మీరు ఏది అడిగితే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీరు పార్టీ నమ్ముకున్నారు, మనం నమ్ముకున్నారు. మేము చేయాల్సింది మీలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన ధర్మం మా పైన ఉందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. దాన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ 3 పనులు కూడా నేను కంప్లీట్ చేస్తాం. ఇంకా సిమెంట్ రోడ్లు ఏమైనా అవి కూడా కంప్లీట్ చేస్తాం. జనవరిలో పెన్షన్లు కూడా ఇస్తారు, కొత్త పెన్షన్లు ఉంటే కొత్త పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. అదేవిధంగా ఇల్లు కూడా స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అవి కూడా ఇల్లు కట్టుకోండి, మీకు ఇమీడియట్గా కూడా శాంక్షన్ అవుతాయి. 2.5 లక్షల రూపాయలు ఒక్కో ఇంటికి ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసింది. ఇప్పుడు అప్లికేషన్ కూడా తీసుకుంటా ఉన్నారు. 2.5 లక్షలతోటి మీరంతా కూడా ఇల్లు లేకపోతే ఇల్లు కూడా చేసుకోవాలని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వం తరఫున ఏదైతే వస్తాయో దాని ఉద్యోగాలు కానీ ఇట్లాంటి ఏ ఉన్నా కూడా తప్పకుండా కూడా ఒక ప్రయారిటీ బేస్ మీద మన దానికి మనకు ఇంపార్టెన్స్ ఇచ్చేదానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నా. ఈ మూడు అంశాలు కూడా ఖచ్చితంగా నేను పర్సూ చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ ఎట్లా నన్ను సెమీ క్రిస్మస్కి మళ్ళీ 25లో పిలుస్తారు కదా, పిలిచినప్పుడు ఈ మూడు పనులు కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో ఉండాలి. అప్పటికి వచ్చే లోపల కంప్లీట్ చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
వర్ధిల్లాలి దామచర్ల గారి నాయకత్వం.
ఏంద్ర మ్యూజిక్ అందరూ కూడా చక్కగా రేపు 25 క్రిస్మస్ పండుగ చేసుకోండి. బంధువులతోటి, పిల్లలతోటి, అందరితోటి కలిసి మంచి క్రిస్మస్ పండుగ చేసుకోండి. అదేవిధంగా సెమీ క్రిస్మస్గా ముందుగా ఈరోజు అడ్వాన్స్గానే క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నా. ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా కుటుంబాల్లో సంతోషం ఉండాలి, అందరి కుటుంబాలు ఆరోగ్యవంతంగా ఉండాలి, అన్ని విధాలుగా కూడా మీరు ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ ఈరోజు చాలా లేట్ అయిపోయింది కాబట్టి మీ అందరూ కూడా వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మళ్ళా 25 సెమీ క్రిస్మస్కి మళ్ళా నేను అల్లూరు అరుంధతి కాలనీకి వచ్చేకి మీరు చెప్పిన మూడు పనులు కంప్లీట్ చేస్తానని చెప్పి కూడా మీకు మళ్ళా కూడా ఒకసారి తెలియజేస్తూ మీ అందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నింగిలోన ఒక తారే వెలిసెనే నీ జాడే తెలుపగా, లోకమంతా దూతలే తిరిగెనే శుభవార్తే చాటగా. వచ్చినావయ్యా మా కోసమే, విడినావయ్యా లోకమే. వచ్చినావయ్యా మా కోసమే, విడినవయ్యా లోకమే. ఎవరు చేయని త్యాగం చేయ తెంచావా ఈ లోకమే. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో.
మానవ రూపీ అయి భూమి కరుదించావా మా కోసము. బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. మానవ రూపీ అయి భువి కరుదించావా మా కోసము. బానిస బ్రతుకులకు విడుదల తెచ్చెను నీ జననము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము సరళమాయెను మోక్షపు మార్గము. యేసువు నీ జన్మ తెచ్చే సంతోషము సరళమాయెను మోక్షపు మార్గము. ఆ మార్గం నీవయ్యా. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. మనసే పొంగెనే ఆనందంతో, బ్రతుకే నిండెనే సంతోషంతో. పశువుల తొట్టెలో బాలుడవైనావా మా కోసము. ఇంతటి తగ్గింపు చూపించావయ్యా మా కోసము. పశువుల తొట్టెలో బాలుడవైనావా మా.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.